ఒక రైతు కుటుంబం వ్యవసాయం చేసే రెడ్డి, మరి దుక్కి దున్ని విత్తనాలు వేయాలి కదా, నేను విత్తనాలు తీసుకొస్తానని చెప్పని చెప్పేలాడు కుటుంబానికి. ఆ వెళ్ళినాడికి అడ్రస్ లేడు. అలా అని చెప్పని అదను తప్పిపోతుంది కదా అని చెప్పని ఆ కుటుంబం అయితే చూస్తా ఊరుకోలేరు కదా. వాళ్ళు వాళ్లే విత్తనాలు తెచ్చుకున్నారు, వాళ్ళు వ్యవసాయం చేశారు, కోతలు కోసారు, కుప్పేశారు. కుప్పేసినాక వచ్చాడు, ఇక విత్తనాలకు వెళ్ళినాడు. అప్పుడు వచ్చి ఈ లోపు వీళ్ళు ఎన్ని కష్ట నష్టాలు పడ్డారు, వీళ్ళు ఈ వ్యవసాయం చేయడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది అతనికి అసలు దాని గురించి ఆరాధీలా, తన బాధ్యత రాహిత్యానికి వివరణ ఇవ్వాల. నేను అప్పుడెప్పుడో విత్తనాలకు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడే వస్తున్నా, నా ఈ ఆలస్యానికి కారణం ఇదని కానీ నేను సక్రమంగా సకాలంలో నేను బాధ్యతగా వ్యవహరించలేకపోయినందుకు నన్ను మన్నించండి అని చెప్పాను. కానీ ఆ కుటుంబానికి తన వైపు నుంచి వివరణ ఇవ్వకుండానే ఏ నేను కుప్ప ఇక్కడేమన్నా కదా ఇక్కడేసారంటే అంతా కథ పెట్టుకున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తున్నానని ప్రకటించాడు, శంకుస్థాపన చేయించాడు. కొన్ని పిల్లర్లు వేసి, కొన్ని గోడలు వేసి, కొన్ని స్లాబ్లు వేశారు. ఒక కాలేజీ అయితే అసలు పునాదులు కూడా తవ్వల. ఇంకంతే, ఆయన పాలనా టెన్యూర్ అయిపోయింది. ఆయన పూర్తి పాలనా పరి పరిధిలో ఇవే చేశాడు ఆయన. ఇవాళ కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అంటే ఈ రోజుకి ఈ రోజు కాకుండా ఈ ప్రభుత్వం ఒక సంవత్సర కాలం క్రితం వచ్చింది. వీళ్ళ బాధ్యత వాటిని పూర్తి చేయించాలి అని అంటే వాళ్ళకి తోచిన మార్గంలో అలా పునాదుల స్థాయిలో వదిలేయకుండా, ఎందుకంటే మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో లక్షలాది టిడ్కో ఇళ్లని గబ్బిలాలు తిరిగేటట్టు చేశాడు. వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన రాజధాని భవనాల్లో గబ్బిలాలు తిరిగేటట్టు చేశాడు. ఈ ప్రభుత్వం ప్రజాధనంతో నిర్మాణం చేసిన మొదలుపెట్టిన ఆ పనులని పూర్తి చేయాలి, వాటి ఫలాలు ప్రజలకి సమాజానికి అందించాలనే చిత్తశుద్ధితోటి ఎలా అయితే వీటిని పూర్తి చేయగలుగుతామని చెప్పని ఆలోచన చేసి పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వెచ్చించి వాటిని పూర్తి చేయగలిగి ఆపరేషన్లోకి తీసుకొచ్చే స్థితిగతులు ప్రభుత్వం దగ్గర లేని పరిస్థితుల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక విధానాన్ని ఎంచుకొచ్చారు.